జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapathamm. ఒక వ్యక్తి యొక్క భూత భవిత వర్ధమానాలు తెలియజేసే జ్యోతిష్ శాస్త్రం చాలా అద్భుతమైంది. కానీ ఓ వ్యక్తి, ఓ వ్యవస్థ, ఓ రాష్ట్రం, ఓ దేశం యావత్ ప్రపంచ భవితని ముందుగానే ఊహిస్తే, కాలచక్రంతో సహా వివరించగలిగితే అటువంటి అద్భుతమైన ఫలితాలు చెప్పగలిగిన మహనీయులు, అవతార పురుషులు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. నాలుగు వందల సంవత్సరాల క్రితమే విశ్వభవితను చెప్పిన కాలజ్ఞాని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క Kalagnanam అంటే యుగాంతం అనేటువంటి అపోహ మాత్రం ఉంది. ఇది ఎంత మాత్రం కూడా సరైనటువంటిది కాదు. గురుదేవుల Kalagnanam అంటే భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలకు సంబంధించిన విశ్వ భవితగా మనం భావించాలి. ప్రపంచంలో ఇప్పటి వరకు జరిగిన వింతలు విశేషాలే కాదు, జరగబోయేటువంటి అంశాల గురించి చెప్పుకునే అద్భుతమైనటువంటి ధారావాహికే శ్రీ Kalagnanam. రండి, గురుదేవుల యొక్క సాంద్ర సింధు వేదంలో ఏం చెప్పారో, ఏం జరగబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క సాంద్ర సింధవేదమైనటువంటి Kalagnanam నుండి ఇప్పటి వరకు జరిగిన అంశాలు, ఇక మీదట ఈ కలియుగంలో చోటు చేసుకోబోయేటువంటి వింతలు విచిత్రాలు, వీటి గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నంలో గురుదేవుల యొక్క Kalagnanam లో ఒక అద్భుతమైనటువంటి శ్లోకం ఉంది. ఏమిటో తెలుసా? ప్రభవ పార్థివ మధ్యేషు బహుప్రళయ నిశ్చయం అనంతరే అనంత నిధ్యే రక్తపాతౌ రణరంగ భూమే బీభత్స ప్రపంచ స్థితి. ప్రభవ పార్థివనామ సంవత్సరాల మధ్య ఒక విశేషవంతమైనటువంటి ప్రళయం రాబోతుంది, ఇది తప్పకుండా జరుగుతుందని సాంద్ర సింధువేదమైనటువంటి Kalagnanam లో ఉన్నటువంటి మాట. ప్రభవ పార్థివనామ సంవత్సరాలంటే ఏమిటో కూడా అర్థం కానటువంటి స్థితిగతుల్లో మనం ఉన్నాం. ఎందుకో తెలుసా? క్రీస్తు పూర్వం క్రీస్తు శకంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనం ఉన్నాం. కలియుగం ఎంత గడిచిందో కూడా అర్థం కానటువంటి స్థితిగతుల్లో మనం ఉంటాం. గురుదేవుల యొక్క కాలజ్ఞాన ప్రమాణం ఏమిటి? Kalagnanam ఎప్పటి నుండి జరుగుతుందంటే కలియుగంలో ఐదు వేలు గడిచినటువంటి మీదట అన్నటువంటి వాక్యం గొప్పగా చెప్పబడ్డది. కాబట్టి కలియుగంలో ఐదు వేలు గడిచినటువంటి మీదట గురుదేవుల కాలజ్ఞానంలో చెప్పినటువంటి అనేక వాక్యాలు అక్షర లక్షలుగా నిజమయ్యాయి, వాస్తవమయ్యాయి. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం, దీన్ని క్రీస్తు శకం అంటాం. కానీ కలియుగంలో ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరాన్ని మనం పురస్కరించుకుంటున్నాం. ఈ సందర్భంలో ప్రభవ పార్థివనామ సంవత్సరాలు గతించినటువంటి ఈ ముప్పై నలభై సంవత్సరాల యొక్క గమనంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ప్రభవనామ సంవత్సరం వచ్చింది. మళ్ళీ అరవై ఏళ్ల తర్వాత రెండు వేల నలభై ఏడవ సంవత్సరంలో ఈ ప్రభవనామ సంవత్సరం రాబోతుంది. రెండు వేల నలభై ఏడు నలభై ఎనిమిది సంవత్సరాల్లో జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క Kalagnanam సాంద్ర సింధు వేదాన్ని అనుసరించి చూస్తే ప్రభవ పార్థివ మధ్యేషు బహుప్రళయం నిశ్చయం అనంతరే అనంత నిత్యే రక్తపాతౌ రణరంగ భూమి బీభత్స ప్రపంచ స్థితి. ప్రపంచంలో అవి అణ్వాస్త్ర ప్రయోగాలవచ్చు, వివిధ దేశాల మధ్య జరిగేటువంటి యుద్ధాలవచ్చు. గొప్ప ప్రపంచ యుద్ధానికి ఇది నాంది ప్రస్తావన కాబోతుందేమో. ఎప్పుడో గతించినటువంటి శతాబ్దం క్రితం జరిగిన మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధాన్ని గురించి మనం వింటూ ఉంటాం. ప్రపంచంలోని హిరోషిమా నాగసాకి మీద జరిగినటువంటి బాంబు దాడులు, అణ్వాస్త్ర ప్రయోగాల వల్ల అరవై డెబ్బై సంవత్సరాల యొక్క జీవన గమనంలో గడ్డి మొలక కూడా మొలవనటువంటి ఇబ్బందికరమైనటువంటి స్థితిగతుల్ని ఆ దేశాల్లో మనం చూసాం. కానీ ఇక మీదట జరగబోయేటువంటి ఈ ప్రభవ పార్థివ మధ్యేషు ఈ బహుప్రళయం అన్నటువంటిది ఇంతకు మించి ఉండబోతుంది. మనమందరం అనుకుంటాం బ్రహ్మంగారి యొక్క Kalagnanam అంటే యుగాంతం అని. బ్రహ్మంగారి యొక్క Kalagnanam అంటే యుగాంతం కాదు, ఇది విశ్వభవిత. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఈ కాలజ్ఞాన తత్వాన్ని అనుసరించి చూస్తే సమీపమైనటువంటి భవిష్యత్తులో ఒక రాజ్యం మరో రాజ్యంతో, ఓ దేశం మరో దేశంతో తగవులాడుకునేటువంటి పరిస్థితుల గురించి మనం వింటూ ఉన్నాం. ఇప్పటికే రష్యా దేశం తన సమీపమైనటువంటి దేశం మీద ఇప్పటికీ సంవత్సరాల తరబడి అనునిత్యం కూడా యుద్ధకాంక్షతో కాలుదువ్వుతూ యుద్ధాన్ని చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్ని చూస్తున్నాం. ఇజ్రాయెల్ పరిస్థితిని చూస్తున్నాం, పాలస్తీనాకున్నటువంటి పరిస్థితులను చూస్తున్నాం. మన దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్తో సహా శత్రు దేశమైనటువంటి చైనాతో సహా అనునిత్యం కూడా భయానకమైనటువంటి వాతావరణంలో మనం గడుపుతూ ఉంటే ఇరవై ఒకటవ శతాబ్దంలో మనం ఉన్నాం.
అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి వ్యవస్థలతో విజ్ఞాన శాస్త్రముని విర్రవీగుతూ ఎన్నో సాధించాం, సంస్కరణలు సాధించాం, సంస్కరణలు చేసుకున్నామని మనం అనుకుంటాం. కానీ ప్రపంచ దేశాలు విజ్ఞాన శాస్త్రంలో మనిషి యొక్క పురోగవృద్ధి కోసం కాదు, మా దగ్గర ఇన్ని అణ్వాస్త్రాలు ఉన్నాయి, మా యొక్క అమ్ముల పొదిలో విశేషవంతమైనటువంటి అణుబాంబులు ఉన్నాయని చెప్పుకోవటానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వినాశకాలానికి దగ్గరగా ఉన్నామన్న విషయం మనకు తెలియదు. గురుదేవుల యొక్క Kalagnanam న్ని అనుసరించి రెండు వేల నలభై ఏడు నలభై ఎనిమిది సంవత్సరాల యొక్క ఈ మధ్యకాలంలో ఈ భూమండలం మీద గొప్ప విధ్వంసం ఏదో జరగబోతుంది. దీని తాలూకు ఫలితంగా విశ్వ మానవాళికి కూడా పెనుముప్పు రానుంది. ఇప్పటికీ కలియుగంలో ఈ కలిమాయ శక్తుల వల్ల అధర్మపూరితమైనటువంటి స్థితిగతుల్లో మనం ఉన్నాం. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఎన్నో చూస్తూనే ఉన్నాం. కానీ మన యొక్క సంచిత పాపకర్మలో గతించినటువంటి జన్మకు సంబంధించినవో ఈ జన్మలో చేసుకున్నవో మనిషికి వినాశకాలే విపరీత బుద్ధి ఇది అధికమవుతుంది. సమీపమైన భవిష్యత్తులో యుద్ధకాంక్ష చేత ఓ దేశం మరో దేశం మీద, ఓ రాజ్యం మరో రాజ్యం మీద, ఓ సంస్థానం మరో సంస్థానం మీద దండెత్తి వచ్చి ఆక్రమించుకునేటువంటి ప్రయత్నాల్లో భాగంగా అణ్వాస్త్ర ప్రయోగం జరగబోతుందని దీని అర్థం. ఇక బహు ప్రళయం నిశ్చయం. అలాగే ప్రత్యేకించి అణ్వాస్త్ర ప్రయోగం వల్ల అగ్ని సంబంధమైనటువంటి ఇబ్బందులే వస్తాయని కాదు, పంచభూతాలు కలుషితమైపోతున్నాయి. ప్రపంచంలో వచ్చేటువంటి ఏ భీభత్సమైనటువంటి ప్రళయాన్ని చూడండి, జల ప్రళయం, వరదలవ్వచ్చు, సునామీ హెచ్చరికలవ్వచ్చు, అలాగే వాయు సంబంధమైనటువంటి ప్రళయం, విశేషవంతంగా వాయువుల్లో విషపూరితమైనటువంటి వాయు సంబంధమైనటువంటి స్థితి వల్ల, వాయు కాలుష్యం వల్ల కూడా ప్రళయం రావచ్చు. ప్రత్యేకించి భారతావనికి ఉత్తరాన ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి హిమగిరి పర్వతాలు కూడా ఈ గ్లోబల్ వార్మింగ్ అవ్వచ్చు, అణ్వాస్త్ర ప్రయోగాలు అవ్వచ్చు, శీతోష్ణ స్థితుల్లో వస్తున్నటువంటి విశేషవంతమైనటువంటి మార్పు వల్లవచ్చు, అవి కూడా కరిగిపోతున్నాయన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. వాతావరణంలో ఏర్పడేటువంటి సమూలమైనటువంటి మార్పులే కాదు, ఒక విశేషవంతమైనటువంటి ప్రళయం విశ్వ మానవాళికి పొంచి ఉంది. దీని నుంచి మనం బయటపడటానికి మనం ప్రయత్నం చేయాలి. అందరూ చెప్తూ ఉంటారు, విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో కృష్ణ పరబ్రహ్మ కూడా మాట చెప్పాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడైతే అధర్మం వృద్ధి చెందుతూ ఉంటుందో, ధర్మం క్షీణిస్తూ ఉంటుందో, ధర్మాన్ని పునఃప్రతిష్ఠ చేయటానికి భగవంతుడు సైతం తనను తాను స్పృశించుకుంటూ కొత్త అవతారమూర్తిగా ఈ పృథ్వీ మీద అవతరిస్తూనే ఉంటాడు. అటువంటి పరంపరలో ఈ కలియుగంలో మూడు పాదాల కాదు, ఒక్క పాదం కూడా ధర్మం గురించి ఆలోచించడానికే కష్టంగా ఉన్నటువంటి సందర్భంలో ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే కలియుగ ప్రత్యక్ష అవతారమూర్తి అయినటువంటి వీరభోగ వసంతరాయులుగా మూలమై ఉన్నటువంటి రూపమే జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. స్వామివారి యొక్క కాలజ్ఞానమైన సాంద్ర సింధువేదంలో చెప్పిన మహోన్నతమైనటువంటి గొప్ప వాక్యం ఈ విశ్వప్రళయమే మరో వీరభోగ వసంతరాయులు యొక్క అవతార మూర్తికి మూలమయ్యుందేమో. అందుకే విశేషవంతమైనటువంటి అధర్మాన్ని అంతం చేయటానికి, సజ్జనుల్ని రక్షించటానికి భగవంతుడు మళ్ళీ ఈ భూమి మీద అవతరించేటువంటి మహోన్నతమైనటువంటి సుఘడీలుగా వీటిని మనం చూద్దాం. ఇది విశ్వ ప్రళయానికి సంబంధించింది కాదు, దుష్టులను అంతమొందించటానికి పరమాత్ముడు చేసే గొప్ప సంగ్రామం. అందులో భాగంగానే ఈ ప్రకృతి శక్తులన్నీ కూడా విజృంభించి ఒక గొప్ప ప్రళయానికి శ్రీకారం చుడతాయి. కానీ పరమాత్మ భగవంతుడు వీరభోగ వసంతుడిగా వచ్చి భక్తులందరినీ, సజ్జనులందరినీ కూడా తప్పకుండా రక్షిస్తాడని, రక్షించి తీరతాడని నమ్ముదాం, విశ్వసిద్దాం. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.